హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన కిచెన్లోకి ఎండు nethallu fry మాట. దీనికోసం పెద్ద ఏం ప్రాసెస్ ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. నీ నేను చెప్పే ప్రాసెస్లో చేయండి. దీనికోసం మనం మనకు కావాల్సిన నెత్తల్ని ఫ్రై చేసుకోవడానికి ముందుగా ఐదు నుంచి పది నిమిషాలు వేడి నీటిలోని నానేయాలండి. ఇలా నానేయడం వల్ల మొత్తం దానికి ఉండే చెత్త అంతా కూడా బయటకు వచ్చేసి మనం క్లీన్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి ఎంత చెత్త వచ్చిందో దాంట్లోని. నేను ఇక్కడ తలకాయలు బుర్రలు ఉంటాయి కదా, అవి తీసేసాను అనమాట. ముందు స్టోర్ చేసుకున్న ముందే తీసేసాను. ఇన్ కేస్ మీరు తీయకపోతే ఇలా క్లీన్ చేసినప్పుడు కూడా వాటిని తీసేసి కర్రీ చేసు ఫ్రై చేసుకోవాలండి. లేదా వంకాయలో వేసుకోవచ్చు, గుడ్లలో వేసుకోవచ్చు. ఇలా ఏదైనా సరే ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే వేసుకుంటే మనకి తినేటప్పుడు కూడా ఆ ఫీలింగ్ ఉండదు, బాగుంటుంది అన్నమాట. చూడండి, కళాయిలో రెండు నుంచి మూడు స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ తీసుకొని కొంతసేపు హీట్ అయిన తర్వాత మనం నెత్తళ్ళు వేసుకోవాలన్నమాట. చూడండి, నెత్తళ్ళు కూడా మనం వాటర్ అంతా డ్రైన్ చేసి వేసుకోవాలి. పొడి అప్పుడు ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా రెండు నిమిషాల వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి మనం అస్సలు ఉప్పు వేయకూడదండి, లేదంటే ఎక్కువ ఉప్పు అయిపోతుంది. ఎండు చేపల్లో ఉప్పు ఎక్కువ ఉంటుంది, అందులో ఈ నెత్తల్లో ఎక్కువ ఉప్పు ఉంటుంది. నేనైతే అస్సలు ఉప్పు వేయనండి. ఇలా బాగా కలర్ మారిన వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, పసుపు చిటికెడు వేసుకోవాలి. కలర్ మారిన తర్వాత కారాన్ని హాఫ్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత ధనియాల పౌడర్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి, అంతే. ఇంకేం నేను ఇంకే మసాలా యూజ్ చేయను. ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మనం ఉలవకట్లోకి, పప్పుచారులోకి సైడ్ డిష్ కింద చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి ప్లీజ్. మాలాంటి కొత్త ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. రిక్వెస్ట్ చేస్తున్నాను నేను ప్రతి వీడియోలో కూడాను. చూడండి, ఆయిల్ కూడా తేలిపోతుంది అన్నమాట. ఎక్కువ ఆయిల్ కూడా దీనికి ఏం పట్టదు. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలర్ మొత్తం ఈ కలర్లోకి మారిపోవాలండి. ఈ కలర్లోకి మారిపోవచ్చు చూడండి. అప్పుడు సర్వ్ చేసుకోవాలి. Thank you for watching. Bye bye.